నా పేరు సృజన. మా చిన్న సంఘం పేరు సిరివెన్నెల. అందులో అధ్యక్షురాలను, ఇందిరా గ్రామైక్య సంఘంలో ఉపాధ్యక్షురాలను. మా ఊరు ఎలుకుర్తి, మండలం గీసుగొండ, జిల్లా వరంగల్. నేను 2009లో సంఘంలో చేరాను. అప్పుడు 100 రూపాయలు పొదుపు చేసుకునేది. మొదటగా నేను 5,000 అప్పు తీసుకున్నాను. టైలరింగ్ చేసేదాన్ని. తర్వాతకి 10,000 అప్పు తీసుకున్నాను. అప్పు తీసుకొని లైనింగ్స్, ఫాల్స్, టవల్స్, బ్లౌజ్ పీసుల చిన్నగా వ్యాపారం ప్రారంభించాను. దాని తర్వాత సంఘం నుండి 50,000 అప్పు తీసుకున్నాను. 50,000 అప్పు తీసుకొని చిన్నగా చీరల వ్యాపారం ప్రారంభించాను. దీంతో కొంత ఆదాయం పెరిగింది. నా భర్త ఇక్కడ ఉపాధి లేక హైదరాబాద్లో ఉండేది. అక్కడ క్యాబ్ డ్రైవర్గా చేసేది. కరోనా టైంలో ఉపాధి లేక ఇబ్బంది పడుతుంటే మన సంఘం నుంచి 1,00,000 రూపాయలు అప్పు తీసుకొని కిరాణం షాపు ప్రారంభించాము. 6 నెలల తర్వాత 2 లక్షల వరకు అప్పు తీసుకున్నాము. తీసుకొని దానితో వ్యాపారం వృద్ధి చేయాలనే ఆలోచనతోటి బట్టల వ్యాపారం, కంగన హాలు, కిరాణం షాపు ప్రారంభించాము. దీంతో మరింత ఆదాయం పెరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మా కుటుంబం కొనసాగుతూ ఉంది. ఇంకా వ్యాపారం వృద్ధి చేయాలనే ఆలోచనతోటి 2 లక్షల అప్పు తీసుకొని వ్యవసాయానికి వినియోగించే డ్రోన్ పరికరాన్ని తీసుకున్నాము. దీంతో మాకు ఆదాయం పెరిగింది. ఈ సంఘం నుంచి మనం అప్పు తీసుకొని ఇవన్నీ వ్యాపారాలు నడిపిస్తున్నాము. ప్రతి నెల మీటింగు ఒక్కొక్క సభ్యురాలి ఇంటి దగ్గర ఒక్కొక్క నెల నిర్వహిస్తాము. ప్రతి నెల జమలు చెల్లింపులు సంఘం సమావేశం దగ్గరనే చూసుకుంటాము. ప్రతి ఒక్క నెల ఒకరు సభ్యురాలు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు చెల్లిస్తాము. పాస్బుక్, చిన్న బుక్కుల సమీక్ష మొత్తం మన సంఘం సమావేశంలోనే నిర్వహించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు రామాదేవి. మా గ్రూప్ పేరు వకుల గ్రూపు. అందులో సభ్యురాలను. మాది ఫస్ట్ తారీఖు 2008లో స్టార్ట్ అయింది. అప్పటి నుండి చిన్న అప్పులు తీసుకున్నాం. చిన్న అప్పులు తీసుకుంటూ మా పిల్లలు చదువుకున్నారు. బిడ్డల పెళ్ళిళ్ళు చేసిన మా బాగానే ఇప్పుడు పెద్దగా డెవలప్ చేసుకున్నాం షాపును. పైన ఇల్లు కట్టుకున్నాం. అంతా బాగానే చేసుకుంటాను. బయట అప్పు ఎక్కడికి పోలేదు, ఎక్కడికి తెచ్చులేదు, అంతా బాగానే చేసుకుంటాను. పిల్లలు అబ్బాయి బీటెక్ చేసిండు, అమ్మాయి పీజీ చేసింది, ఓ అమ్మాయి డిగ్రీ చేసింది. దాదాపు 30 లక్షల వరకు తీసుకున్నాం. తీసుకుంటాను, కట్టుకుంటాను. నెల నెలకు మంచిగా బాగానే జరుగుతుంది సంఘంలో తీసుకోవడం.
అందరికీ నమస్కారం. నా పేరు కవిత. మా సంఘం పేరు వాకుల. అందులో నేను ఫస్ట్ లీడర్ని మరియు బుక్ కీపర్ని కూడా. మా సంఘం ఫస్ట్ తారీఖు 5వ నెల 2008లో స్టార్ట్ అయింది. అప్పుడు మేము చిన్న పొదుపులు 10 10 రూపాయలు కట్టుకునేది.
12 మంది ఉంది సంఘంలో. సాయంత్రం 6వ తారీఖు సాయంత్రం సంఘం మీటింగ్ పెట్టుకునేది. 15 మంది ఉండేది. 15 మంది 150 రూపాయలు అయితే చిన్న చిన్న అప్పులు తీసుకొని ఇంట్లో నిత్యావసర వస్తువులకు, పిల్లల చదువులకు, వాటికి వీటికి వాడుకునేది. తర్వాత సంఘం పెరిగిన కొద్దీ పొదుపులు పెంచుకుంటా అప్పులు తీసుకొని కొద్దిగా ఫస్ట్ ఆటో తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా బ్యాంకులు ఇంకా తీసుకొని ట్రాక్టర్ తీసుకున్నాము. మా పిల్లల్ని చదివించుకుంటా మళ్ళీ హాస్పిటల్ ఖర్చులకు, వ్యవసాయ పనులకు బంగారం తీసుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం, భూమి కూడా తీసుకున్నాం. మేము సంఘం నుండి చిన్న అప్పులు ఒక 50 సార్లు తీసుకున్నా, పెద్ద అప్పులు ఒక 30 సార్లు తీసుకున్నా. ఇప్పటి వరకు నా అప్పు మొత్తం 30 లక్షల దాకా అయింది. ఇంకా అంతకంటే ఎక్కువనే ఉన్నది. సంఘం స్టార్ట్ అయిన కాంచెల్లి మేము బయటికి పోవాలంటే మాకు 2 పైసల మిత్తి బంగారం తాకట్టు పెట్టుకుంటే కానీ మాకు అప్పు ఇవ్వకపోయేది. ఇప్పుడు మేము బంగారం లేకుండా మాకు అవసరం ఉన్నదని బ్యాంకులో పోయినా లోన్ వస్తుంది. సంఘంలో తీసుకుందామన్నా కూడా సంఘంలో 50,000 దాకా వసూలు అవుతున్నాయి. సంఘంలో కూడా తీసుకుంటాను. సంఘంలో చేరిన కాంచెల్లి మాత్రం మేము చాలా బాగా డెవలప్ అయ్యాం.
అందరికీ నమస్కారము. మా సంఘం పేరు క్రాంతి, నా పేరు రాణి. అందులో ఫస్ట్ లీడర్ని. మా సంఘం 2006లో స్టార్ట్ అయింది. సంఘం అప్పుడు వారం వారం మీటింగులు మాయి, వారానికి 10 రూపాయలు. అంటే స్టార్టింగ్ ఏంటంటే నాకు సంఘం అంటే తెలియదు, అవగాహన లేదు. మా అత్తమ్మ వాళ్ళది, తోటికోడలు వాళ్ళది సంఘం ఉండేది. ఇంక అప్పుడు నా కొడుకు 2004లో జ్వరం వచ్చింది, బాగా జ్వరం వచ్చి ఫిడిస్ వచ్చింది. ఒక 2 సార్లు మా అత్తమ్మ సంఘం దగ్గర పోయి అత్తమ్మని అడగమన్నా. అప్పుడు ఎంత 450, 500 ఇదే అప్పు. అడగమంటే అడిగి ఒకసారి ఇచ్చింది. రెండోసారి అడిగితే వాళ్ళు బయట వాళ్ళకు మీరు ఈ సంఘంలోకి వచ్చి ఎందుకు తీసుకోవడము, నువ్వు నీకు కూడా ఉన్నది కదా, నువ్వు కూడా సంఘం చేసుకో, అట్లాంటప్పుడు నువ్వో 10 మందిని చేస్తే నీకు కూడా ఉంటాయి కదా, ఎదటోళ్ళ సంఘములా తీసుకునే బదులు అని అంటే 1-2 సార్లు ఆలోచించి మాకు సిఏ పద్మ ఉండేది, అత్తమ్మ దగ్గర పోయి అత్తమ్మ అత్తమ్మ ఇట్లా నేను కూడా సంఘం ఏర్పాటు చేసుకుంటా అని అంటే పలానోళ్ళు పలానోళ్ళు ఉన్నారా ఒక 7-8 మంది, ఇంకో ఇద్దరు ముగ్గురిని చూద్దాము అని మా సిఏ కూడా నాతోటి వచ్చి తీసుకొని పోయి సంఘము స్టార్ట్ చేసుకున్నాం. తెలియని వాళ్ళకు కూడా ఏ సంఘం ఏంది, 10 రూపాయలు పెట్టుకునుడు ఏంది, వీళ్ళు కూసునుడు ఏంది, ఇవన్నీ అనేది అన్నప్పుడు 10 పదే మనకు అది ఇప్పుడు 100 రూపాయలు అంటే ఎవరన్నా బదులు ఇస్తారా మనకు పోతే, ఇప్పుడు మనం 10 మంది 10 ఇప్పుడు నువ్వు 100 చేసినావు అనుకో, ఆ 100 నాకు అవసరం ఉన్నది, ఇప్పుడు నాకు అవసరం తీరుతుంది కదా అన్న ఆలోచనతోటి సంఘం తయారు చేసుకొని స్టార్ట్ చేసుకున్నాము. ఇక అట్లనే వార వారము అయింది, వారాలు పోయి నెలలకు అయింది. 10 రూపాయలు పోయి 20కి వచ్చింది, 20 నుంచి 100, 100 నుంచి 200, 200 నుంచి ఇప్పుడు 300 మా పొదుపు. ఆ సంఘం పెట్టుకున్న కాంచి అందరం ఒక దగ్గర చేర్చి కూర్చొని బాధలు అర్థం చేసుకోవడము. సరే ఇంటి పక్క అక్కతోటి మాట్లాడతలేను, మేము అందరం సంఘంలో ఉన్నాం. ఆ ఫస్ట్ అవగాహన లేక అందరం లొల్లులు పెట్టుకొని అటు ఇటు అని అయ్యేది. తర్వాత సంఘం అయినాక అందరం ఒక వారం 2 వారాలు సరే నెల సంవత్సరం అట్ల తర్వాత అందరికి కొంచెం కొంచెం అవగాహన వచ్చి అందరం ఎంత లొల్లులు పెట్టుకున్నా తిట్టుకున్నా పంచదలైనా ఏదున్నా అందరం ఒక దగ్గరికి వచ్చి సంఘం కాడ కూర్చొని సరే ఆమె నాతో మాట్లాడతలేదు కదా, ఆమె బాధ నాకు గిట్లున్నది ఇంట్లో ఇంకొకరితో పక్క ఇట్లా చెప్పుకుంటే తెలిసేది. అట్లా సంఘం తోటి తెలివి, ఇంకా సంఘం అంటే వెలుగు, మనం ఒక క్రాంతి వెలుగు, చీకట్ల నుంచి బయటకు వచ్చినట్టు ఆడోళ్ళం. నాకైతే ఎన్నో బాధలు ఎన్నో ఇబ్బందులు సంఘమే నన్ను ఆదుకున్నది. ఫస్ట్ నేను మేము మా పెళ్ళైనప్పుడు ఏం లేదు అసలు, మాకు ఏము లేదు, చేతుల కష్టమే. మా ఆయన మేస్త్రి పని చేసేది, నేను కూలి పని పోయేది. ఇక అట్లా సంఘము తర్వాతనే కొన్ని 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 ఎత్తుకొని ఇంకా స్టార్ట్. ఫస్ట్ కిరాణం పెట్టుకున్నాము, తర్వాత సెంటరింగ్ కొనుక్కున్నాం, చిన్న చిన్నగా ఇల్లు కట్టుకోవడం జరిగింది. అట్లనే కూరగాయలకు మొన్ననే పోయిన సంవత్సరమే 6 లక్షలు మా సంఘం నుంచి తీసుకున్నా, 2 లక్షలు వివోలో తీసుకున్నా, 8 లక్షలు తీసుకొని 10 లక్షలతోటి బావి తవ్వుకున్నాం, ఓడలు పోసుకున్నాం సార్, కూరగాయలు పెట్టుకున్నాము, పందిరేసుకున్నా, చాలా అభివృద్ధి చేసుకున్నా సార్ నేను.
సంఘం కాడికి మీటింగ్.
మీటింగా? మీరు సంఘంలో ఉన్నారా? ఏంటి మీ సంఘం పేరు?
ఎన్నెల.
ఎన్నేళ్ళనా? ఎన్నేళ్ల కింద పెట్టిల్లు?
15 సంవత్సరాలు అయితే.
15 ఏళ్ళ? ఎంత పొదుపు చేసుకున్నారు అప్పుడు?
అప్పుడు నెలకు 100 వేసుకున్నాం, కానీ ఇప్పుడు 200 వేసుకుంటాం.
200 వేసుకుంటారా? లోన్ దొరికినాయా మరి మీకు?
వస్తాయి.
వస్తానే కడతాను.
జీవితాన గెలుపుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం.
ఈ రోజు ఎలుకుర్తి గ్రామంలో 4 గ్రామ సంఘాల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈ సమావేశానికి వచ్చిన లీడర్లందరికీ స్వాగతం, సుస్వాగతం.
మన గ్రామానికి 2 సంఘాలకు జాతీయ అవార్డు రావడం జరిగింది. ఇందు కారణంగా మన ఎలుకుర్తి గ్రామానికి ఎంతో గౌరవం పొందినాము. అందరికీ శుభాకాంక్షలు.
మన గ్రామాన్ని 21 రాష్ట్రాలు, 7 దేశాల వాళ్ళు సందర్శించడం చాలా సంతోషకరం.
క్రాంతి సంఘం వారు మీ సంఘం పనితీరు చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న, మా సంఘం పేరు క్రాంతి. మా సంఘంలో నేను కార్యదర్శిగా పనిచేస్తున్నాను అండ్ బుక్ కీపర్ గా కూడా పనిచేస్తున్నాను.
వివోఏ గారు గత నెలలో చేసిన పనిని చదివి అందరికీ వినిపించగలరు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రవంతి, నేను వివోఏగా పనిచేస్తున్నాను. గత నెలలో పనితీరు చదివి చెప్పడం జరుగుతుంది.
ధనలక్ష్మి సంఘం వారు మీ ఎంసీపీని ప్రజెంట్ చేయవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారము. నా పేరు పద్మ. నేను జూన్ నెల 2025 పని నివేదిక చదివి చెప్పడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు లలిత, నేను వివోఏగా పనిచేస్తున్నా.
అందరికీ నమస్కారము. నా పేరు వాణి, మాది కస్తూరి సంఘము. అందులో నేను అధ్యక్షురాలుగా చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కవిత, మా సంఘం పేరు వాకుల, బుక్ కీపర్ని. పంచసూత్రాలు మా సంఘంలో పంచసూత్రాలు చెప్తున్నాను. వారం వారం సమావేశం, వారం వారం పొదుపులు, వారం వారం అప్పులు, వారం వారం తిరిగి చెల్లింపు, వారం వారం పుస్తక నిర్వహణ చేయడం జరుగుతుంది.
నా పేరు సుమ, మాది చిన్న సంఘం శ్రీ గణేష్ ఎంపీఎస్. నేను దాంట్లో అధ్యక్షురాలని.
అందరికీ నమస్కారం అమ్మ. నా పేరు శోభ, ప్రగతి మండల సమాఖ్య గీసుకొండలో కమ్యూనిటీ కోఆర్డినేటర్ గా పనిచేస్తున్నా. ఈరోజు మీ గ్రామ సంఘాల సమావేశానికి రావడం జరిగింది. ఈ సమావేశంలో ఎజెండా చూస్తే స్నేహ సంఘాల గురించి మనము గత 9 వారాలు ప్రతి శుక్రవారం మంగళవారం కూడా వేసవి సెలవుల్లో నెల 15 రోజులు చొప్పున మొత్తం ఈ గ్రామ సంఘం అధ్యక్షురాలు సీఏలు కలిసి స్నేహ సంఘం అంటే 15 నుంచి 18 సంవత్సరాల పిల్లలకు మనం సమావేశాలు నిర్వహించి వాళ్ళతోని రకరకాల కార్యక్రమాలు అనేది మనం చేపట్టడం జరిగింది.
నా పేరు కవిత, నేను ప్రగతి మండల సమైక్య అధ్యక్షురాలిని. ఎలుకుర్తి గ్రామానికి విజిట్ కోసం రావడం జరుగుతుంది. ఇక్కడ 4 వివోలు ఉన్నాయి. 4 వివోలను విజిట్ చేయడానికి వచ్చాము. ఈ రోజు సమావేశానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సమావేశంలో మీరు చెప్పినవన్నీ వినడం జరిగింది. ఇక్కడ ఇందిరా వివోకి రీసెంట్గా ఈ నెలలో 5 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వరుణ, నేను ఓరుగల్లు మహాసమైక్య అధ్యక్షురాలిని. ఈ రోజు ఎలుకుర్తి గ్రామంలో జరుగుతున్నటువంటి 4 గ్రామైక్య సంఘాల సమావేశాలకు హాజరు కావడం జరిగింది. ఈ గ్రామైక్య సంఘాలు కూడా మన వరంగల్ జిల్లాలో గీసుకొండ మండలానికి కూడా ఆదర్శంగా ఇవి నిలుస్తున్నాయి. వీటికి 2 సార్లు నేషనల్ అవార్డ్స్ రావడం కూడా జరిగింది. దానికి కూడా చాలా అభినందిస్తున్నాము. అలాగే మా ఓరుగల్లు మహాసమైక్య ద్వారా ఎన్ని రాష్ట్రాల నుంచి విజిటర్స్ వచ్చినా, ఎవరైనా చూడడానికి విదేశాల నుంచి వచ్చినా కూడా మా ఓరుగల్లు మహాసమైక్యకి వీళ్ళు మీ సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి విజిటర్స్ వచ్చినప్పుడు కూడా మీరు వాళ్ళు సంతృప్తిగా వెళ్ళే విధంగా ఇక్కడ గ్రామైక్య సంఘాలన్నీ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నాయి.
నా పేరు జైపాల్ రెడ్డి, మాది వరంగల్ జిల్లా గీసుకొండ మండలం ఎల్కుర్తి హవేలీ గ్రామ పంచాయతీ. నేను ఈ గ్రామానికి మాజీ సర్పంచ్గా వ్యవహరిస్తున్నా. ఈ మహిళా సంఘాలు ఏర్పడ్డప్పటి నుంచి మా గ్రామంలో సుమారు 106 సంఘాలతోటి 1470 మందికి మించి మహిళా సంఘ సభ్యులు ఉన్నారు. ఆ మహిళా సంఘ సభ్యులంతా మా గ్రామంలో జరిగే పచ్చదనం, పరిశుభ్రత, స్వచ్ఛత కార్యక్రమం కానీ, ప్రభుత్వం ఇచ్చే ఏ కార్యక్రమం కానీ మేము పిలుపునియగానే మా గ్రామ పంచాయతీకి సపోర్ట్ చేస్తూ ప్రతి వివో నుంచి ప్రతి మహిళా సభ్యురాలు హాజరై ఆ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో వీళ్ళందరి మహిళా సోదరిమణుల పాత్ర ఎంతో ఉంది. అదే రకంగా ఇక్కడ మా ఊర్లో ఉన్న SHG సంఘాలలో ఉన్న వివో గ్రూప్ సభ్యులు గతంలో 2 సార్లు నేషనల్ అవార్డును కూడా తీసుకోవడం జరిగింది. దాంతోపాటు గత గవర్నర్ తమిళసై గారితో కూడా ఒక వివో ఒక బహుమతిని తీసుకోవడం, రాష్ట్ర ఉత్తమ సంఘంగా ఎన్నిక కావడం జరిగింది.
మా గ్రామంలో 100% మహిళలు సంఘాల్లో చేరారు.
మా గ్రామంలో సంఘాలన్నీ పంచసూత్రాలు తప్పనిసరి పాటిస్తాయి.
మా గ్రామంలో అన్ని సంఘాలు 100% రిపేర్మెంట్ జరుగుతుంది.
మా గ్రామంలో 35 మంది బుక్ కీపర్లను తయారు చేయడం జరిగింది.
మా గ్రామంలో ప్రతి సంవత్సరం అన్ని సంఘాలు ఆడిట్ జరుగుతాయి.
మా ఊరిలో బడేడు పిల్లలు అందరూ బడికి వెళ్తున్నారు.
మా గ్రామంలో సంఘాలు అన్ని ఎంసిపి పద్ధతిలోనే అప్పులు తీసుకుంటారు.
మా గ్రామంలో అన్ని వివోలు ప్రతి సంవత్సరం ఆడిట్ జరుగుతాయి.
ప్రతి సంవత్సరం అన్ని గ్రామ సంఘాలు జనరల్ బాడీ మీటింగ్లు నిర్వహించుకుంటాయి.
ఈ గ్రామంలోని మహిళా సంఘాల ఆర్థిక సుస్థిరతను ఒక్కసారి పరిశీలిస్తే గ్రామంలో ఉన్న సంఘాల సంఖ్య 89, సభ్యుల సంఖ్య 995. సంఘాల్లో సభ్యులు చేసిన పొదుపుల మొత్తం 2,50,00,000. మండల సమాఖ్య నుండి 4 గ్రామైక్య సంఘాలకు వచ్చిన సిఏఎఫ్ మొత్తము 82 లక్షలు. వివోల నుండి ఎస్ఏజీలకు ఇచ్చిన అప్పు మొత్తము 6,41,00,000. గ్రామ సంఘాల యొక్క సొంత నిధి 1,40,00,000. సంఘాల్లో సభ్యులు తీసుకున్న చిన్న అప్పుల సంఖ్య 37,213 అప్పులు. ఇందుకోసం ఇచ్చిన అప్పు మొత్తం 23,55,00,000 పైచిలుకు. పెద్ద అప్పులు 17,239 కాగా ఇందుకోసం ఇచ్చినటువంటి అప్పు మొత్తం 41,95,17,000 పైచిలుకు.
మొత్తం చిన్న పెద్ద అప్పులు కలిపి ఇప్పటి వరకు ఈ గ్రామంలో ఇచ్చినవి 54,432 అప్పులు. ఇందుకోసం ఇచ్చినటువంటి అప్పు మొత్తము 65,64,41,000 పైచిలుకు. ఒక్కో సభ్యురాలు ఈ గ్రామంలో తీసుకున్న సగటు అప్పుల సంఖ్య 49. అప్పు మొత్తము 6,06,02,240 రూపాయలు. ఇది ఈ గ్రామం యొక్క ఆర్థిక సుస్థిరత, ఆర్థిక స్వావలంబన.
మా ఊరు బుక్ కీపింగ్ లో నెంబర్ 1. మా ఊరు బుక్ కీపింగ్ లో నెంబర్ 1.
గెలిచేస్తాం మేము పేదరికాన్ని, తుడి చేస్తాం మేము విధిరాతల్ని. గెలిచేస్తాం మేము పేదరికాన్ని, తుడి చేస్తాం మేము విధిరాతల్ని. నిలబడతాం కలబడతాం అనుకున్నది సాధిస్తాం. నిలబడతాం కలబడతాం అనుకున్నది సాధిస్తాం. గెలిచేస్తాం మేము పేదరికాన్ని, తుడి చేస్తాం మేము విధిరాతల్ని.